శేర్లింగంపల్లి నియోజకవర్గ పరిధిలోని గోపనపల్లి తండా చౌరస్తాలో ఇరవై ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన ఫ్లైఓవర్ బ్రిడ్జిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. వర్షంలో వందలాది Congress party M L A Arekapudi Gandhi, corporator Gangadhar Reddy, Jagadishwar Goud హాజరయ్యారు. ఫ్లైఓవర్ ప్రారంభించిన సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడారు. దీని సందర్భంగా ట్రాఫిక్ నివారణ అయిందని నేను నేపథ్యంలో స్థానిక ప్రజలు సంతోషం వ్యక్తం చేశారని ఆయన స్పష్టం చేశారు. మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండ విశ్వేశ్వరరెడ్డి, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, డిప్యూటీ మేయర్ శ్రీలత శోభన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిగా శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో ఫ్లైఓవర్ ఇనాగ్రేషన్ రావడం చాలా సంతోషంగా ఉంది. వారికి ప్రత్యేకంగా సభాముఖంగా శేర్లింగంపల్లి ప్రజానికం తరఫున ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి శ్రీనివాసరెడ్డి గారికి, రెవెన్యూ మంత్రి వర్యులు శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే గౌరవ పెద్దలు, మిత్రులు, మన శ్రేయభిలాషి ఆర్ఎంటీ మంత్రివర్యులు కోమటిరెడ్డి, అలాగే మీ అందరికీ కూడా తెలుసు.
అట్లాంటి అభివృద్ధిని చేసే విధంగా ఇవాళ మూసీని అభివృద్ధి చేయడానికి సంపూర్ణమైన ప్రణాళికలను మన ప్రభుత్వం రచించింది. ఇవాళ హైటెక్ సిటీ చూస్తే ఒక ముఖ్యమంత్రి గుర్తొస్తాడు, IT లేకపోతే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఔటర్ రింగ్ రోడ్డు చూస్తే ఇంకొక ముఖ్యమంత్రి, ఇంకొక ప్రభుత్వం గుర్తొస్తుంది. కానీ ఈనాడు మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం మూసీ అభివృద్ధిని చూస్తేనే ప్రజా ప్రభుత్వం గుర్తొచ్చే విధంగా ఈ రోజు మూసీని మనం అభివృద్ధి చేసుకుంటాం. అదే విధంగా తొందరలోనే రీజనల్ రింగ్ రోడ్డు పనులను ఏర్పాటు చేసుకొని ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు అన్ని రేడియల్ రోడ్స్ ను అభివృద్ధి చేసి మన నగరాన్ని ఇంకా విస్తరించే విధంగా ఇవాళ హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు లోపల హైదరాబాద్ కోర్ అర్బన్ ఏరియా కింద ఇవాళ మనం అభివృద్ధి ప్రణాళికలు రచించడం. అందుకే ఔటర్ రింగ్ రోడ్డు వరకు ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న హైదరాబాదును కోర్ హైదరాబాద్ గా నిర్ణయించి దాన్ని మొత్తానికి కబ్జాలను నియంత్రించడానికి, నీటి ఎక్కడికక్కడ నీళ్లు నిలిచిపోతుంటే తొలగించడానికి, ట్రాఫిక్ సమస్యల్ని తగ్గించడానికి హైడ్రా అని ఒక కొత్త సంస్థను ఏర్పాటు చేసినాం. హైదరా ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు మధ్యలో సెమీ అర్బన్ అంటే పెరి అర్బన్ కింద ఇతర ప్రాంతాలను అభివృద్ధి చేసి ఫార్మా క్లస్టర్స్ ను, అదే విధంగా శాటిలైట్ టౌన్షిప్లను అభివృద్ధి చేసి ఈ రోజు నగరాన్ని విస్తరించడానికి కావాల్సిన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. మీరందరి సహకారం ఉండాలి, అభివృద్ధిలో మీరు భాగస్వాములు కావాలి. ఇంత వర్షం వచ్చినా మీరందరూ ఇక్కడ నిలబడి ఏ విధంగా అండగా నిలబడ్డారో రాబోయే పది సంవత్సరాలు ఈ నగరాన్ని విశ్వ నగరంగా చేయడానికి చేస్తున్న ప్రణాళికలకు మీ సహకారం ఉండాలి అని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా.
గౌరవనీయులైన ముఖ్య అతిథి ఆనరబుల్ సీఎం గారు రైతుల కోసం రాష్ట్ర.